నమస్తే అందరికీ, రాష్ట్ర ప్రజలకు. బ్రదర్ బోరుగడ్డ అనిల్ కుమార్, ఆయన గతంలో వైఎస్ఆర్సీపీ నాయకునిగా పనిచేశారు. ఈ మధ్య పోలీస్ స్టేషన్ రిమాండ్లో ఉండి కొంత బెయిల్ మీద కూడా బయటికి రావడం జరిగింది. మిత్రుడు, సోదరుడు అనిల్ కుమార్ గారికి విషయం తెలియజేస్తున్నా. రాజకీయము ఒక ఊసరివిల్లి రంగులతో, ఊసరివిల్లైనా ఒక నాలుగైదు రంగులు మారుస్తుందేమో కానీ రాజకీయం దాదాపు లక్షల రంగులతో మార్చుకుంటూ ముందుకు పోతూనే ఉంటుంది. ఆ విభాగంలో నువ్వు ఒక వీడియో మాట్లాడినావు, దానితో నేను బాధపడి ఈ విషయాలు కూడా మాట్లాడడం కూడా. అమ్మకు చెన్నై హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరిగింది, ఇబ్బందులు గురయ్యావు, నాకు ఎవరు దిక్కులేరు, నేను ఒక్కనే, నాకు ఐదుగురు అక్క చెల్లెళ్ళు, ఇంకా రకరకాలుగా ఏడుస్తూ బాధపడ్డావు. అయితే ఈ విధానంలో తెలియజేయడం ఏమిటంటే, ఎక్కడైనా ఎప్పుడైనా ఎమ్మెల్యే ఎమ్మెల్యే మాట్లాడుకోవాలా, బాగా గుర్తుపెట్టుకోవాలి ఈ విషయాన్ని. ఇంకా మీరైనా కానీ ఇంకా ఎవరైనా కానీ మాట్లాడే వ్యక్తులు ఎంపీ ఎంపీ మాట్లాడుకోవాలా, వాళ్ళ వ్యక్తిగత కక్షలు కార్పణాలు ఉంటే. సీఎం సీఎం ఆ రాష్ట్రంలో ఉండేవాడు ఈ రాష్ట్రంలో ఉండేవాడు వాళ్ళు మాట్లాడుకోవాలా. ఒక దేశ అధ్యక్షుడు ఇంకొక దేశ అధ్యక్షుడు మాట్లాడుకోవాలా. ఒకవేళ మీరు ఎమ్మెల్యే అయితే ఇంకొక ఎమ్మెల్యేతో మాట్లాడచ్చు, లేదంటే మీ వ్యక్తులతో మాట్లాడచ్చు, ఇంకొకటి ఇంకొకటి. అంతేగాని దౌర్జన్యంగా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. ఇప్పుడు వాడు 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 అందరూ బాగానే ఉన్నారు, మీ నీ కళ్ళతో నువ్వే చూస్తున్నావు, ఇంకొకరు ఇంకొకరు అందరూ బాగానే ఉన్నారు. మరి ఈరోజు గత ప్రభుత్వంలో ఎవరినైతే ఇబ్బందులు గురి చేశారో, అంటే ఈరోజు ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు లోపల ఉన్నారు. అదేవిధంగా కొంతమంది ఇలాగే మీలాగా తొందరపడి మాట్లాడిన వ్యక్తులందరూ ఇబ్బందులు గురవుతున్నారు. ఒక అతను సినిమా యాక్టర్ పోసాని కృష్ణమురళి, అతను ఇబ్బందులు గురవుతున్నారు. అతనైతే ఈ ఇష్టానుసారంగా తిప్పుతున్నారు, ఆ స్టేషన్ ఈ స్టేషన్ ఈ స్టేషన్ ఆ స్టేషన్ అని. మరి మాట్లాడించింది ఎవడు, మాట్లాడింది ఎవరు? కాబట్టి ఎవరు మాట్లాడించినా కూడా మాట్లాడిన వాడే ఇబ్బందులు గురవుతాడు. ఈ విషయాన్ని ఎందుకు మీకు తెలియకుండా పోతుంది? కాబట్టి ఒకసారి ఆలోచన చేయండి, ఇకనైనా ఇలాంటివి మానుకోండి. లేదా కుల సంఘ నాయకులుగా చలామణి కావాలనుకుంటే చ చలామణి కావండి, లేదంటే ప్రజా సంఘాలలో చలామణి కావాలంటే చ చలామణి కావండి, లేదంటే మీరు మీరు ఓన్గా ఒక సంఘాన్ని ఏర్పాటు చేసుకొని ముందుకు వచ్చే విధంగా ప్రణాళికలు తీసుకోండి. లేదంటే మీరు పార్టీలో ఉండండి, పార్టీలో మనకు ఏ స్థాయి ఏ ఏ నాయకత్వం ఏర్పాటు చేసినారు, ఆ స్థాయి ఆ నాయకత్వం ఎలాంటిది, ఏంటి విషయం అనేది మనము దగ్గర మన ఆలోచనలు దృష్టిలో పెట్టుకొని మాట్లాడే పద్ధతిలో మాట్లాడే విధంగా ఉండాలి. అంతేగాని మన ఫ్యామిలీలను ఇబ్బందులు గురి చేసుకుంటూ మనం రిమాండ్లో ఉంటూ వేరే వ్యక్తులతో మాట్లాడి ఈరోజు వేరే పార్టీ ఇంకొక పార్టీ ఇలా ఒక ఒకరికొకరు కక్ష పూరితంగా చేసుకోవడం వల్ల కరెక్ట్ కాదు. మరి మీకంటే ఘోరాతి ఘోరంగా మాట్లాడే వ్యక్తులు బయటే ఉన్నారు. కానీ మీరు ఒక సామాజిక వర్గం, ఒక పేద సామాజిక వర్గం కాబట్టి మిమ్మల్ని మీ పైన మాత్రమే టార్గెట్ చేస్తారు. అదేవిధంగా వేరే వ్యక్తులకు వేరే వ్యక్తులకు కూడా తెలియజేస్తున్నారు, హద్దులు దాటి ప్రయాణం చేయకండి, దయచేసి మీ హద్దుల్లో మీరు ఉండండి. మీ హద్దులు మిమ్మల్ని ఇబ్బందులు గురి చేసినప్పుడు మీరు అనేకంగా ఎలా కావాలంటే అలా ముందుకు వెళ్ళేదానికి కూడా దండిగా హోప్స్ ఉన్నాయి. కాబట్టి ఆలోచించండి.